ప్రజలకు నా నమస్కారములు. నేను ఈరోజు ట్రాఫిక్ సిఐగా బాధ్యత స్వీకరించాను. భీమవరంలో ఎక్కువ ట్రాఫిక్ సమస్య ఉంది. ముఖ్యంగా మనకి జిల్లా హెడ్ క్వార్టర్ అవడం వల్ల ఒకటి, తర్వాత ఎక్కువ వెహికల్స్ అంటే ఇంతకు ముందు రోజుల్లో తక్కువ వెహికల్స్ ఉంటుండే. ప్రతి ఒక్కరు కూడా టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ కామన్ అయిపోయింది. దానివల్ల ట్రాఫిక్ హెవీగా పెరిగిపోయింది. దానికి తోడు ఇక్కడ భీమవరం అన్ని కాలువలు, రైల్వే ట్రాకులు కలిసి ఉంటుంది. దానివల్ల కంపల్సరీగా ట్రాఫిక్ అంతా ఏదో ఒక చోట నుంచి పాస్ అవ్వాల్సిన అవకాశం ఉంది. అందుగురించి ఆ బ్రిడ్జిలు ఎక్కువ వెడల్పు లేకపోవడం వల్ల, పాత బ్రిడ్జిలు అయిపోవడం వల్ల అది కొంచెం ప్రాబ్లం ఉంది, ప్రాక్టికల్ ప్రాబ్లం ఉంది. అయినా సరే అందరికీ కూడా మనం ఉన్న దాన్ని ఉన్న సోర్స్ ఉపయోగించుకొని ట్రాఫిక్ ఖచ్చితంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తాం. ముఖ్యంగా రోడ్లపై వర్తకులు వాళ్ళు సామాను అయి పెట్టి వాళ్ళ బిజినెస్ రోడ్డుని ఆక్యుపై చేసి చేస్తున్నారు. వాళ్ళందరినీ కూడా చెప్పి కంపల్సరీగా వాళ్ళు ఎంతవరకు ఉండాలో అంతవరకు చెప్పి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా, అదేవిధంగా పబ్లిక్ అంతరాయం కలగకుండా రెగ్యులేట్ చేస్తాము. అదేవిధంగా పిల్లలు మైనర్లు కంపల్సరీగా బళ్ళు వేసుకొని రోడ్ల మీద వస్తున్నారు. వాళ్ళకి పూర్తిగా అవేర్నెస్ లేక అదేవిధంగా భయపడి వాళ్ళు ఇష్టానుసారంగా తోలుతున్నారు. తోలడం వల్ల ఎదుటి వాళ్ళకి ఇబ్బంది, వాళ్ళకి ఇబ్బంది. కాబట్టి తల్లిదండ్రులు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి బళ్ళు అనేది ఇచ్చేటప్పుడు చాలా ఆలోచించి మ్యాక్సిమం ఇవ్వకపోవడమే మంచిది. ఇస్తే మాత్రం వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు, తల్లిదండ్రుల మీద ఆ పిల్లల మీద కూడా చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా హెల్మెట్ కంపల్సరీగా ధరించాలి. ఎందుకంటే ప్రమాదం అన్నది ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు. ఆ టైంకి హెల్మెట్ ఉంటే కాపాడుతుంది. కానీ నాకు ఏమి జరగదని, నాకు పర్వాలేదు, చాలా రోజుల నుంచి నేను డ్రైవ్ చేస్తున్నానని వెళ్ళిపోతుంటారు. కానీ ప్రమాదం అన్నది ఎప్పుడు తెలియదు. ప్రమాదం అంటేనే అది, యాక్సిడెంట్లు అంటేనే అది ప్రమాదం. కాబట్టి కంపల్సరీగా ప్రతి ఒక్కరు హెల్మెట్ ధరిస్తే ఒకటి కంటి చూపు ఇబ్బంది లేకుండా ఉంటుంది. రెండోది యాక్సిడెంట్ జరిగినా సరే హెడ్ ఇంజరీ అయ్యి 90% వాహనదారులు చనిపోతున్నారు. కాబట్టి హెల్మెట్ మన జీవితాన్ని కాపాడుతుంది. కంపల్సరీ దాని మీద కూడా చర్య తీసుకుంటాము. అదేవిధంగా ప్రతి ఒక్కరికి లైసెన్స్ ఉండాలి. లైసెన్స్ ఉండడం వల్ల రేపొద్దున అనుకోని ప్రమాదాలు ఏమైనా జరిగినాయి అంటే లైసెన్స్ ఉండడం వల్ల ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవచ్చు. కంపల్సరీగా లైసెన్స్ ఉండడం వల్ల భయం కూడా తగ్గుతుంది. నాకు లైసెన్స్ ఉంది కాబట్టి నన్ను ఎవరు పట్టుకోరని ధైర్యంగా వెళ్తారు. అదే ఇలా పోలీసులు చూసి కానీ అటు చూసి ఇటు చూసి అది అటు ఇటు ట్రాఫిక్ డైవర్ట్ అయ్యి అతను ఇబ్బంది పడతారు. తర్వాత విధంగా కంపల్సరీగా వాళ్ళకి యూజ్ ఉంటుంది కాబట్టి కంపల్సరీగా లైసెన్స్ కూడా అందరూ తీసుకోవాలండి.
అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్, కంపల్సరీగా డ్రంక్ అండ్ డ్రైవ్ ఎవరు డ్రంక్ చేసి వెహికల్ తీయకూడదు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు, కాన్షియన్స్ దెబ్బతింటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా డ్రంక్ అండ్ డ్రైవ్, డ్రంక్ చేసి వెహికల్ నడిపితే వాడి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము, కోర్టులో పెడతాము. కోర్టులో పెడితే జడ్జి గారు ఫైన్ అన్న వేయచ్చు, లేదా జైలు శిక్ష కూడా వేయచ్చు. కాబట్టి డ్రింక్ చేసి ఎట్టి పరిస్థితులు కూడా వాహనాన్ని నడపనివ్వండి. అదేవిధంగా మన ప్రజలు ఏదైనా సూచనలు, సలహాలు ఉంటే మాకు డైరెక్ట్గా ఫోన్ ద్వారా తెలియపరచవచ్చు. ఇక్కడ ఇలా ట్రాఫిక్ ఇబ్బందిగా ఉంది, అలాంటి సలహాలు చెప్పారనుకోండి, మాకు తెలుస్తుంది. కాబట్టి కంపల్సరీగా వాళ్ళ సలహాలు కూడా మేము తీసుకుంటాము. మీరందరూ కూడా మాకు ట్రాఫిక్ సహకరిస్తారని, మా పై పై ఆఫీసర్లు ఉత్తర్వుల మేరకు ట్రాఫిక్ రెగ్యులేట్ చేస్తామని మీ అందరూ కూడా కోరుకుంటూ విరమించుకుంటున్నాం.